Hi అండి, welcome back to your YouTube channel మా ఇంటి రుచులు. ఈరోజు హెల్తీ రెసిపీ వచ్చేసి బీట్రూట్ పచ్చడి. బీట్రూట్ అంటే పెద్ద ఎవరు ఇష్టపడరు, కాకపోతే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మూత తీసేసి పచ్చిమిర్చి బాగా వేగాక ఒక ఐదు ఆరు వెల్లుల్లి వేసుకోండి. ఇక్కడ వెల్లుల్లి అనేది మనకి ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత కొంచెం అంత జీలకర్ర వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాన్ని ప్లేట్లోకి వేసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను అందులోకి వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకోండి. పచ్చివాసన పోయాక స్టవ్ బంద్ చేసి బీట్రూట్ ముక్కలు చల్ల అయ్యేంత వరకు కలుపుకోండి. బీట్రూట్ ముక్కలు చల్ల అయినాక ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం అంత చింతపండు అలాగే చల్ల అయిన బీట్రూట్ ముక్కలు వేసుకొని మేము చూపించినట్టు చేసేసుకోండి. మేము చూపించిన కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు చెంచాల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక కొంచెం అంత మినపప్పు, అలాగే ఆవాలు, అలాగే కొంచెం అంత జీలకర్ర వేసుకోండి. రెండు మూడు వెల్లుల్లి తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. అలాగే కొంచెం అంత కరివేపాకు వేసుకొని వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం అంత పసుపు వేసుకొని కలిపేసుకోండి. ఆ తర్వాతకి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఈ బీట్రూట్ పచ్చడి అన్నంలోకి కానీ చపాతీ, అలాగే పుల్కా, ఇడ్లీ దేనికైనా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, నచ్చనోళ్ళకి కూడా నచ్చుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to మా ఇంటి రుచులు. Thank you.